చేపలు పచ్చివైనా ఎండివైనా వీళ్ళు తీసుకోకూడదు. అతిమూత్ర వ్యాధితో బాధపడుతున్నారా? తరచూ ఎక్కువగా యూరిన్కి వెళ్ళి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతోందా? దానిని అతి సులువుగా తగ్గించుకునే చిట్కాని ఇప్పుడు తెలుసుకుందాం. జై శ్రీరామ్. అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. అతిమూత్ర వ్యాధి, మధుమేహము అంటే షుగర్ ఉన్న వాళ్ళలో ఎక్కువగా కనిపించేటువంటి ఆరోగ్య సమస్య. అతిమూత్ర వ్యాధిని తగ్గించుకోవడం కోసం నాగకేసరములు అని మీకు ఆయుర్వేద మూలికలు అమ్మే ప్రదేశాల్లో దొరుకుతాయి. చూడటానికి ఇవి తోక మిరియాల్లా ఉంటాయి, కానీ కాదు. నాగకేసరాలు మహాశక్తివంతమైన ఔషధం. అయితే దీనిని తీసుకుని వచ్చి దోరగా వేయించి దంచి పొడి చేసుకొని వస్త్రగాళితం అంటే జల్లించి ఫైన్ పౌడర్ని సిద్ధం చేసుకోండి. ఇదే మనకి అద్భుతంగా పనిచేసేటువంటి మెడిసిన్. ఈ విధంగా తయారు చేసుకున్న చూర్ణాన్ని ప్రతిరోజు కూడా ఒక అర స్పూను పొడిని పల్చటి మజ్జిగలో 60 మిల్లీలీటర్ల మజ్జిగలో కలుపుకొని రోజుకు ఒకసారి సేవించండి. ఈ విధంగా వారం రోజులు చేయగానే, 7 రోజులు చేయగానే అతిమూత్ర సమస్య నుంచి మెల్లమెల్లగా బయటపడిపోవడాన్ని మీరే చూస్తారు. మరి కాబట్టి తప్పకుండా దీనిని పాటించాలి. అయితే దీంతో పథ్యం చాలా అవసరం. తినకూడని పదార్థాల విషయానికి వస్తే ఆలస్యంగా జీర్ణమయ్యే పదార్థాలను తినకూడదు. శ్లేష్మం ఉత్పత్తి అయ్యే ఆహార పదార్థాలు అంటే కఫాన్ని ఎక్కువగా ఉత్పత్తి చేసే పదార్థాలని తినకూడదు. చేపలు పచ్చివైనా ఎండివైనా వీళ్ళు తీసుకోకూడదు. మద్యపానం జోలికి పోరాదు. బెల్లాన్ని అలాగే పంచదారని, పులుసులను ముఖ్యంగా అవాయిడ్ చేయాలి. వీరు మరీ ముఖ్యంగా ఎక్కువగా ఉప్పు, కారాలు, పులుపులు తినకూడదు. మరి తినవలసిన పదార్థాల విషయానికి వస్తే పాత బియ్యం అన్నం తినవచ్చును. పెసరపప్పు అలాగే పాత కందిపప్పును కూడా నిరభ్యంతరంగా తినొచ్చు. వీరికి పొట్లకాయి, బీరకాయి, అరటి పువ్వు, అరటి దూట ఎంతో మేలుని కలిగిస్తాయి. మునగాకు, మెంతి కూర మరింత ఉపయుక్తంగా ఉంటాయి. అయితే వీళ్ళు రాత్రి ఆహారంగా గోధుమలతో తయారు చేసినటువంటి రొట్టెలు గాని లేదంటే బార్లీ పిండితో తయారు చేసినటువంటి రొట్టెలు గాని తింటే ఆరోగ్యానికి ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. ముఖ్యంగా కాచి చల్లార్చిన నీటిని మాత్రమే తాగాలి. ఈ విధంగా చేస్తూ ఉంటే మీ శరీరంలో ఉండే షుగర్, డయాబెటీస్ కంట్రోల్ అవడంతో పాటు అతిమూత్ర సమస్య నుంచి కూడా మెల్లమెల్లగా బయటపడిపోతారు. ఇటువంటి విలువైన, సులువైన ఎన్నో అద్భుతమైన వీడియోల కోసం డాక్టర్ ప్రదీప్ వానపల్లి పేజ్ని ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతూ ఉండండి. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.